ఓం శ్రీ గురువే నమః. ఈరోజు మన వీడియోలో సూర్యుడు మీనరాశి నుంచి మేషరాశిలోకి ప్రవేశించాడు. మేషరాశిలో సూర్యుడు రాకతో కొన్ని రాశుల వారికి జీవితాలు మారిపోతాయి. ఏ ఏ రాశుల వారికి ఈ సంచారం శుభదాయకంగా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఓం నమః శివాయ అనే కామెంట్ చేయండి. గ్రహాలకు రాజు అయినటువంటి సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశించాడు. సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశించిన వెంటనే శుభదినం ప్రారంభమవుతుంది. ఇప్పుడు మంచి ఫలితాలు ఉంటాయి. ఇప్పుడు సూర్యుడు మీనరాశి నుండి బయటకు వచ్చి మేషరాశిలోకి ప్రవేశించాడు. ఫలితముగా కొన్ని రాశుల వారికి శుభదినములు ప్రారంభమయ్యాయి అని చెప్పుకోవచ్చు. ఆ రాశులలో మొదటిగా మేషరాశి. సూర్యుడు ఈ రాశిలోకి ప్రవేశించాడు. ఇది మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరుస్తుంది. బలము మరియు విశ్వాసము రెండింటినీ పెంచుతుంది. ఈ సమయంలో మీరు మీపై దృష్టి పెట్టాలి మరియు అసంపూర్తిగా ఉన్న పనులు తిరిగి ప్రారంభించాలి. కొత్త ప్రారంభాలకు ఈ సమయం చాలా బాగుంటుంది. అలానే కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి సూర్య ప్రభావం కారణముగా కెరీర్పై ప్రభావం చూపుతుంది. ఈ సమయంలో మీ వృత్తి జీవితంలో అనేక మంచి సంఘటనలు జరుగుతాయి. ప్రమోషన్లు ఉంటాయి. దీంతో మీకు కొత్త బాధ్యతలు దక్కుతాయన్న ఆశాభావం వ్యక్తమవుతుంది. మీరు మీ బాసు నుండి ప్రశంసలు కూడా పొందవచ్చు. మీరు కొత్త ప్రాజెక్టు ప్రారంభించాలనుకుంటే లేదా ఏదైనా ప్రభుత్వ పని నిలిచిపోతే ఇప్పుడు మార్గం తెరవవచ్చు. జీవితంలో సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు కలుగుతాయి. ధనరాహిత్యం తొలగిపోతుంది. మూడవది సింహరాశి. సింహరాశి వారికి సూర్యుడు అధిపతి కాబట్టి ఈ సంచారం మీకు చాలా మంచిగా ఉంటుంది. అదృష్టం స్థానంలో ఈ సంచారం జరుగుతుంది కాబట్టి మీకు అదృష్టం లభిస్తుంది. ప్రయాణాలు, చదువులు, ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకున్నా అన్నింటికీ సానుకూల స్పందన లభిస్తుంది. మీ ఆలోచనలు ఆధ్యాత్మికంగా మారవచ్చు మరియు మీ వృత్తిలో కొన్ని మంచి అవకాశాలు కూడా రావచ్చు. ఈ కాలంలో మీ ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. నాలుగవది ధనుస్సు రాశి. సూర్యుడు ఇప్పుడు మీ రాశి చక్రములోని ఐదవ ఇంట్లోకి ప్రవేశించాడు. మీరు చదువుకున్నట్లయితే లేదా కొత్త ఆలోచనలతో రావాలనుకుంటే ఈ సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. ప్రేమ జీవితంలో ఏదైనా మంచి జరగవచ్చు. ఏదైనా కళాత్మకత రంగంతో సంబంధం ఉన్నవారికి చాలా స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ఐదవది వృశ్చిక రాశి. ఆరో ఇంట్లో సూర్యుని సంచారం కారణముగా ఇది ఆరోగ్యం, పోటీతత్వం మరియు రోజువారీ దినచర్యకు సంబంధించినదై ఉంటుంది. ఈ సమయంలో మీరు పాత ఆరోగ్య సమస్యల నుండి కోలుకోవచ్చు. పరీక్షలు లేదా కోర్టు కేసులు వంటి పోటీ పరిస్థితుల్లో ఉంటే మీరు గెలిచే అవకాశం ఉంటుంది.
సూర్యుడి సంచారం జ్యోతిష శాస్త్రంలో ఎంతో కీలకమైనది. ఇది ప్రతి నెల ఒక రాశి నుండి మరొక రాశికి మారుతూ ఉంటుంది. ఈ మార్పు కొన్ని రాశులపై ఎంతో అనుకూల ప్రభావాన్ని చూపుతుంది. ప్రస్తుతం సూర్యుడు తన సంచారములో కొన్ని రాశుల వారికి అదృష్టం తెచ్చిపెట్టేలా ఉన్నాడు. ఈ సందర్భంగా ఆర్థికంగా, వృత్తిపరంగా, వ్యక్తిగత జీవితంలో మంచి మార్పులు కనిపించవచ్చు. సూర్యుని సంచారంతో లాభపడే రాశులలో కుంభరాశిని ఆరవ రాశిగా చూడవచ్చు. కుంభరాశి వారికి సూర్యుని సంచారం కారణంగా వృత్తిపరంగా అభివృద్ధి ఉంటుంది. ప్రయాణాలు లాభదాయకంగా మారుతాయి. స్నేహితులు, కుటుంబ సభ్యుల సహకారం వలన వృద్ధి చెందుతారు. మరియు ఏడవది మీనరాశి. మీనరాశి వారికి సూర్యుని సంచారం కారణంగా కొత్త పెట్టుబడులకు అనుకూల కాలంగా చెప్పవచ్చు. సృజనాత్మకత పెరిగి కళారంగం వారికి ప్రత్యేక గుర్తింపు లభిస్తుందని చెప్పవచ్చు. శుభవార్తలు, వివాహయోగం ఉండే అవకాశం ఉంటుంది. సూర్యుడు అనుగ్రహం లేని రాశులకు పనుల్లో ఆటంకాలు, ఆరోగ్య సమస్యలు, ఖర్చులు అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కమ్యూనికేషన్లో చికాకులు, కుటుంబ కలహాలు, బంధుమిత్రులకు దూరంగా ఉండటం, అధిక ఒత్తిడి, మనోభావాలలో మార్పులు, నిద్రలేమి, ఉద్యోగములాస, వాదనలు, ఆరోగ్య సమస్యలు, డబ్బు పెరిగిన ఖర్చులు, స్నేహితుల మోసాలు, ఆత్మవిశ్వాసం లోపం, రహస్య శత్రువులు, ఆర్థిక సమస్యలు మొదలగునవి ఉంటాయి. కావున వీటికి సంబంధించి కొన్ని పరిహారాలు చేసిన యెడల సూర్యుని అనుగ్రహం పొందవచ్చు. సూర్యుని అనుగ్రహం పొందాలంటే వృషభ రాశి వారు ఆదివారాన్ని ఉపవాసంగా పాటించాలి. సూర్యునికి తులసి తీర్థంతో అభిషేకం చేయడం మంచిది. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు రోజు జపించడం కూడా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. మిధున రాశి వారు సూర్యుడి యొక్క అనుగ్రహం పొందాలంటే పంచామృతంతో సూర్యారాధన చేయాలి. ఆదివారం సూర్యునికి ఎర్ర గులాబీ పుష్పాలు సమర్పించడం వారికి కలిసి వస్తుంది. ఆదిత్య హృదయం పఠించడం మేలు చేకూరుస్తుందని చెప్పవచ్చు. కర్కాటక రాశి వారికి సూర్యుని యొక్క అనుగ్రహం పొందాలంటే సూర్యుడు ఉదయించే సమయంలో ఆరాధన చేయవలసి ఉంటుంది. గోధుమలు, ఎర్ర పండ్లు దానం చేయడం వీరికి కలిసి వస్తుంది. నిత్యం సూర్య నమస్కారాలు చేయడం శారీరక మానసిక ఆరోగ్యానికి తోడ్పడుతుంది. అలానే కన్యారాశి వారికి సూర్యుని యొక్క అనుగ్రహం పొందాలంటే సూర్యుని ప్రతిమకి ప్రణామం చేసి ఆదిత్యాయ నమః అని జపించవలసి ఉంటుంది. ఆదివారం ఎర్రబట్టలు ధరించి సూర్యారాధన చేయవలసి ఉంటుంది. గోపూజ లేదా ఆవుకు ఆకులు, పళ్ళు పెట్టడం వీరికి కలిసి వస్తుందని చెప్పవచ్చు. అలానే తులారాశి వారికి సూర్యుని యొక్క అనుగ్రహం పొందాలంటే ఎర్రవర్ణపు వస్తువులు దానం చేయవలసి ఉంటుంది. తూర్పు దిశలో నిల్చొని సూర్యునికి జలార్పణ చేయడం వీరికి కలిసి వస్తుంది. ఆదిత్య హృదయం లేదా సూర్యాష్టకం పఠించడం వలన వీరికి సూర్యుని యొక్క అనుగ్రహం పొందవచ్చు. అలానే వృశ్చిక రాశి వారు సూర్యుని యొక్క అనుగ్రహం పొందాలంటే గోమయ దీపము వెలిగించి సూర్యునికి ధూప దీప నైవేద్యం సమర్పించడం వలన మరియు ఉదయం సమయంలో సూర్యుడిని తులసితో అర్పించిన యెడల మరియు బ్రాహ్మణులకు గుడ్లు, మిరపకాయలు దానము చేయవలసి ఉంటుంది. ఇలా చేసిన యెడల వృశ్చిక రాశికి వారికి సూర్యుని యొక్క అనుగ్రహం పొందుతారు. అలానే మకర రాశి వారు సూర్యుని యొక్క అనుగ్రహం పొందాలంటే సూర్యునికి జలార్పణ సమయంలో తామర పువ్వులు వినియోగించడం కలిసి వస్తుంది. ఆదివారం ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం మరియు సూర్య నమస్కారాలతో పాటు ఓం గృణీన్ సూర్యాయ నమః అని జపించవలసి ఉంటుంది. ఇలా చేయడం వల్ల సూర్యుని యొక్క అనుగ్రహం పొందవచ్చు అని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. వీటిని నిత్య జీవితంలో పాటించడం వలన మీరు సూర్యుని ప్రభావాన్ని సమతుల్యం చేయగలరు. ముఖ్యముగా ఆదివారం సూర్యుడిని అర్చించడం, తూర్పు దిశలో నిల్చొని జలార్పణ చేయడం, సూర్యుని మంత్రాల జపం ఎంతో శక్తివంతంగా పనిచేస్తుంది. ఏవైతే కొన్ని రాశుల వారికి సూర్యుని యొక్క అనుగ్రహం ఉండదో వారు ఈ పరిహారాలు చేసిన యెడల సకల సౌభాగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు పొందవచ్చని పురాణాలు చెబుతున్నాయి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము. ధన్యవాదములు.